సో, మరి నా కోసం అయితే ఖచ్చితంగా చెప్పుకోవాలండి. ఆహ్, ఎందుకు చెప్పుకోవాలంటానంటే, మరి మన Vestige అన్నది రెండు కళ్ళు. ఒకటి ఆరోగ్యం, ఒకటి ఆదాయం. మరి ఈ రెండు కళ్ళలో ఏది తక్కువైనా సరే ఆ లైఫ్‌కన్నది ఒక అర్థమే ఉండదనమాట. సో, అందుకని నా కోసం నేను ఫస్ట్ ఆహ్, చెప్పుకుంటాను. ఆహ్, Myself Vijaya, crown director in Vestige. Before Vestige నేను ఒక హౌస్ వైఫ్ నండి కంప్లీట్‌గా. అంటే బయట ప్రపంచం కూడా తెలియనంత నాలుగు గోడల మధ్యనే ఉన్నదాన్ని. ఆహ్, అయితే నేను వెస్టేజ్‌కి రావటానికి ముఖ్య కారణం ఏంటంటే ఆహ్, ఒక కన్ను అయినా హెల్త్ అన్నమాట. కంప్లీట్ హెల్త్. అసలు హెల్త్ అంటే ఎలా అంటే నేను ఎప్పుడూ కూడా ఆరోగ్యంగానే ఉండేదాన్నే కాదు. ఎప్పుడు అన్‌హెల్తీనే. అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్ళ వాతం టూ థౌజండ్ త్రీలో స్టార్ట్ అయిందండి నాకు కీళ్ళ వాతం అన్నది. ఫస్ట్ సార్ డిస్టర్బెన్స్ వస్తున్నట్టుంది. సెకండ్ డెలివరీ అయినప్పుడు నాకు అది స్టార్ట్ అవ్వడం జరిగింది. మరి ఈరోజు నేను ఇంత చక్కగా నా పని నేను చేసుకుంటూ ఆహ్, వెస్టేజ్‌లో ఇన్‌కమ్ తీసుకుంటూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నానంటే క్రెడిట్ గోస్ టు Vestige. నిజంగా గౌతమ్ బాలి గారికి మనం ప్రతి ఒక్కరం కూడా రుణపడే ఉం- ఉంటాము. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితాల్లో చాలా మంచి వెలుగుని నింపుతున్నారు. అయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్ అంటే సామాన్యంగా కాదండి. ఆహ్, మొత్తం బాడీ అంతా స్వెల్లింగ్ వచ్చేసి ఎక్కడెక్కడైతే జాయింట్స్ ఉన్నాయో పెయిన్స్ అన్నమాట. పెయిన్స్, వాపులు. కంప్లీట్‌గా అసలు నా పని నేను చేసుకోలేకపోయేదాన్ని. ఆహ్, ఎవరో ఒకళ్ళ మీద డిపెండ్ అవ అవ్వడం జరిగేదనమాట. సో, పది సంవత్సరాలు రెండు వేల మూడు నుంచి నేను పది, పన్నెండు సంవత్సరాల వరకు నేను సఫర్ అవుతూనే ఉన్నాను. నేను తిరగని హాస్పిటల్స్ లేవు. మాది వైజాగ్ అండి. ఈ వైజాగ్‌లో ఎవరెవరైతే స్పెషలిస్టులు ఉన్నారో అందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఆహ్, ఇంకొక గు- విషయం ఏంటంటే మా వారు రిటైర్డ్ ఆర్మీ. మరి ఆర్మీ అంటే మాకు క- హాస్పిటల్ ఫ్రీ ఉంటుంది. అలాగే మనం డైలీ యూజ్ చేసే ఏవైతే ప్రొడక్ట్స్ ఉంటాయో అవన్నీ కూడా క్యాంటీన్‌లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్‌కే దొరుకుతాయి. కానీ అదంతా పక్కన పెట్టి రావటానికి రీజను నా హెల్త్ హండ్రెడ్ పర్సెంట్ నేను ఇందులో హెల్త్ తీసుకున్నాను. అయితే స్టార్టింగ్ నేను దగ్గర దగ్గర పెయిన్ కిల్లర్స్ అయినా కానివ్వండి, మల్టీవిటమిన్స్ అయినా కానివ్వండి, ఏవైనా సరే దగ్గర దగ్గర ఒక టెన్ ఆర్ ఆహ్, ట్వెల్వ్ టాబ్లెట్స్ అన్నవి డైలీ వేసుకునేదాన్ని. అండ్ నా బాడీకి ఏదైతే ఆహ్, పెయిన్ కిల్లర్ టాబ్లెట్ ఉందో ఆ టాబ్లెట్ అన్నది అలవాటు పడిపోయి ఇన్సులిన్ అంటే పొట్టకి ఇంజెక్షన్ చేసుకుంటేనే గాని నేను న- లేచి నడి- నడిచేదాన్ని కాదనమాట. అంత సివియర్‌గా ఉన్న ప్రాబ్లమ్ అండి. ఆహ్, నిజంగా నా అప్లైనర్ టా- ఆహ్, సునీల్ కుమార్ సాహు గారికి, అలాగే పివి లక్ష్మి మేడంకి ఎప్పుడు నేను రుణపడే ఉంటాను. సారు కనుక మేడం దగ్గరికి వచ్చి చెప్పకపోతే, మేడము నాకు ఆ విషయం కనుక షేర్ చేయకపోతే ఈరోజు నేను వెస్టేజ్‌లో ఉండేదాన్ని కాదనమాట.
అయితే సార్ రావడం జరిగింది. మేడం పార్లర్, బ్యూటీ పార్లర్ కదా! మన పివి లక్ష్మి మేడంది. పార్లర్‌కి రావడం జరిగింది. పాంప్లెట్ ఇచ్చారు. పాంప్లెట్ ఇచ్చిందా అందులో ఈ బ్యూటీ ప్రొడక్ట్స్ అన్నీ తనకి స్ట్రైక్ అవ్వలేదండి. యాస్ ఏ ఫ్యామిలీ పర్సన్‌గా ఆహ్, మా ఆడపడుచు తను. మా వదిన ఇంత సఫర్ అవుతున్నారు కదా! ఆహ్, ఈ కీళ్ళవాత నివారణ అని దాని మీద ఎప్పుడైతే రాసుందో, అవి వెంటనే తీసుకురావడం, నాకు ఇవ్వడం జరిగింది. నేనైతే త్రీ మంత్స్ అవాయిడ్ చేశానండి. ఎందుకంటే ఇవి కూడా టాబ్లెట్స్ లానే ఉంటాయి. మన న్యూట్రిషన్ కూడా టాబ్లెట్‌లా ఉంటది. టాబ్లెట్లు వేసుకొని, వేసుకొని విసుగొచ్చిన వాళ్ళు ఎవ్వరు కూడా ఇంట్రెస్ట్ స్టార్టింగ్‌లో చూపించరండి. త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ మేడము తిట్టి, "నీకు వేసుకుంటే తప్పేముంది? ఏమో దీనివల్ల రిజల్ట్ రావచ్చేమో కదా!" అనేసి తిట్టడం జరిగింది. అప్పుడు నేను స్టార్ట్ చేశానండి విత్ మెడిసిన్‌తో. మెడిసిన్‌తో పాటు నేను టాబ్లెట్ ఆహ్, మన న్యూట్రిషన్ అనేది యూజ్ చేయడం జరిగింది. మెడిసిన్ అన్నది temporary solution my dear leaders. ఎవరికైనా ప్రాబ్లమ్ ఉంది అంటే కనుక ఖచ్చితంగా మెడిసిన్ అనేది యూజ్ చేయాలి. బట్ మన ఈ న్యూట్రిషన్ అన్నదేంటంటే ఆహ్, స్లోలీ రిజల్ట్, పర్మనెంట్ సొల్యూషన్. నేను అలా సిక్స్ మంత్స్ విత్ మెడిసిన్‌తో యూజ్ చేశాను. And after that day by day నేను ఏదైతే మెడిసిన్ స్కిప్ చేస్తూ న్యూట్రిషన్ అన్నది పెంచుకున్నాను. ఈ రోజండి ఒక్క టాబ్లెట్ కూడా నేను యూజ్ చేయను. అంటే చూసారండి, క్రెడిట్ గోస్ టు మన Vestige సప్లిమెంట్స్. అంత ఎక్స్ట్రాడినరీ రిజల్ట్ అండి. అలాగే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండేది. అండ్ అలాగే మైగ్రేన్ ఉండేది. ఇవన్నీ కూడా నేను చక్కగా ఇప్పుడు ఎంత స్ట్రెస్ అయినా నాకు ఆ ప్రాబ్లమ్ అన్నది ఉండదు. సో, ఇంత చక్కగా నేను రిజల్ట్ తీసుకున్నాను కాబట్టి, ఆ రోజు నేను డిసైడ్ అయ్యాను లీడర్స్. ఖచ్చితంగా నేను కూడా షేర్ చేయాలి. ఎందుకంటే ఇన్‌కమ్ కావాలి కదా! దానికి కూడా కారణం ఉందండి. మరి ఈ తరుణంలో మా వారికి యాక్సిడెంట్ జరగడం, ఆయన ఆహ్, బైక్ స్కిడ్ అయి పడిపోయి, బ్రెయిన్ ఇన్నర్ బ్లీడ్ అయ్యి, మొత్తం కూడా నర్వ్ సిస్టమ్ అంతా పడిపోవడం జరిగింది. ఆహ్, అంటే ఇన్నర్ బ్లీడ్ అవ్వడం వల్ల ఏమైందంటే, మా మొత్తం బాడీ అంతా కూడా పని చేయకుండా అయిపోయిందనమాట. సో, అలాంటి పర్సన్‌ని కూడా నేను ఛాలెంజింగ్‌గా తీసుకొని ఆహ్, సిక్స్టీ, ఫిఫ్టీ కేజెస్ ఉన్న పర్సన్ యాక్సిడెంట్ అయ్యే టైంకి ఒక వన్ ఇయర్ తర్వాత ఆయన వెయిట్ వచ్చి హండ్రెడ్, వన్ ట్వంటీ ఇలా పెరిగిపోవడం జరిగింది. అలా పెరిగిపోయిన తర్వాత నాకే భయమేసి ఇంకా వెయిట్ పుట్ ఆన్ అయితే ఆహ్, పేషెంట్‌కి ఖచ్చితంగా ఏదో ఒక సైడ్ ఎఫెక్ట్ వస్తా ఉంటది. అలాంటి సైడ్ ఎఫెక్ట్ రాకుండా ఉండాలని ఆయనకు కూడా న్యూట్రిషన్ స్టార్ట్ చేసి, అసలు ఆయన లేచైతే నడవలేరు. ఆయన ఎప్- ఇంకా కంప్లీట్‌గా బెడ్ మీద ఉన్న పర్సను ఆహ్, అతన్ని లేచి నడవలేరు. ఈ టాబ్లెట్స్ ఖచ్చితంగా యూజ్ చేయాలని డాక్టర్ ఇచ్చిన టాబ్లెట్స్‌ని కూడా నేను అవాయిడ్ చేసి, మన న్యూట్రిషన్ అన్నది స్టార్ట్ చేయడం జరిగిందండి. ఆయన ఈరోజు చక్కగా ఆయన పని ఆయన చేసుకుంటారు.
సో, ఇంత మంచి రిజల్ట్ ఉన్నప్పుడు అలాగే ఫైనాన్షియల్‌గా కూడా చాలా బ్యాకే. మరి ఒక హెడ్ ఆఫ్ the family మంచం మీద ఉంటే మన పరిస్థితి ఏంటండి? అందరికీ తెలిసిన విషయమే కదా! సో, అప్పుడు నేను డిసైడ్ అయ్యాను. యెస్, నేను ఖచ్చితంగా వెస్టేజ్‌లో వర్క్ చేయాలి అనేసి. ఏముందండి వర్క్ అంటే? మనం చక్కగా ఏం చేస్తాం? మనం యూజ్ చేస్తున్నాము, దాన్నే షేర్ చేస్తున్నాం. సో, అలాగే నా టీం దగ్గర దగ్గర ఫైవ్ థౌజండ్ మెంబర్స్ రావడం జరిగింది. ఆహ్, నిజంగా వాళ్ళందరూ ఒక ఆహ్, కష్టం నిజంగా చెప్తున్నాను. అంటే ప్రతి ఒక్కరు అప్లైను ఆహ్, ఏదో అంటే నేను అప్లైన్ని నేనే కష్టపడుతున్నాను అనేసి కాదండి. మన లైఫ్ లైన్స్ మనల్ని నిలబెడతారు. ప్రతి ఒక్కరికి అది. మన లైఫ్ లైన్స్ నిలబడి వాళ్ళు మనల్ని నిలబెట్టడం వల్ల మనకి స్థానం అన్నది రావడం జరిగింది. సో, ఎప్పుడు కూడా అప్లైన్‌కి ఎంత కృతజ్ఞతగా ఉంటామో డౌన్‌లైన్ కూడా మనం అంతే కృతజ్ఞతగా ఆహ్, బి- ఉండి మనం కనుక వ్యవహరిస్తే సక్సెస్ అన్నది మన మనకి మనతో పాటు మనల్ని నమ్ముకొని వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా సక్సెస్ అన్నది గ్యారంటీ. సో, ఇదే విషయంలో నేను త్రీ ఎల్ఓబిస్ తీసుకుంటున్నానండి. మరి అలాగే సిక్స్టీన్ ల్యాక్స్ వర్త్ గల car, Tata Punch E V car తీసుకున్నాను యాజ్ ఏ హౌస్ వైఫ్గా. ఇదంతా కూడా ప్రౌడ్ మూమెంటేనండి. ఎందుకంటే హౌస్ వైఫ్గా ప్రతి ఒక్కరు కూడా నాలుగు గోడల మధ్యనే ఉంటారు. బట్ వాళ్ళకంటూ ఒక రికగ్నిషన్ ఉండదు. లేడీస్ కోసం ఎక్కువ చెప్తున్నారేంటి మేడం అని అనొద్దు. కానీ ఆహ్, వంటింటికే పరిమితం. అలాంటి లేడీస్ ఈరోజు అసలు ఎంత చక్కగా రాణిస్తున్నారంటే నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పుకోవాలి. అలాగే మాకు బ్యాక్ బోన్‌గా నిలబడిన జెంట్స్ అందరికీ కూడా ఆహ్, నిజంగా కృతజ్ఞత అండి. ఆహ్, Thank you so much leaders. Thank you. ఆహ్, ఆహ్, ప్రతి ఇంటికి అంటే ఒక మగవాడు సక్సెస్ అవ్వడానికి ఆడది ఎంత కారణమో, ఒక ఆడది సక్సెస్ అవ్వటానికి కూడా ఆ ఇంటి యజమాని కారణమవుతారు. ఎందుకంటే ఆయన ప్రోత్సాహం లేకపోతే బయటికి వెళ్ళడమే అవ్వదు లేడీకి. అంతే కదా! సో, అందుకని ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞత తెలుపుతున్నాను. Thank you. Thank you so much అండి. ఇది ఇది నా టెస్టిమోనీ. అలాగే నన్ను నా నమ్ముకుని వచ్చిన లైఫ్ లైన్స్ అందరూ కూడా మంచి ఇన్‌కమ్స్‌తో నిలబడి ఆహ్, ఎప్పుడూ కూడా నా టీమ్ అనేసంటే నేను ఆహ్, చెప్పిన మాట గీసిన గీత దాటని ఆహ్, నా లైఫ్ లైన్స్ అండి. నిజంగా నేను ఆ విషయంలో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ప్రతి ఒక్కరి టీమ్ కూడా అలానే ఉండాలి. నువ్వెంత నేనెంత అన్నట్టు ఉండకుండా ఆహ్, ఎందుకు చెప్తున్నారో ల అప్‌లైన్ అన్న వాళ్ళు ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తారు కాబట్టి అది తప్పా, ఒప్పా అని తెలుసుకొని అప్‌లైన్ వెంట కనుక మనం నడిస్తే, చెయ్యి పట్టుకుంటే చాలండి, శిఖరాలకి వెళ్ళిపోతాము. ఓకేనా? Thank you leaders. Thank you so much. మరి ఈరోజు ఒక అద్భుతమైన సెషన్. మన వెస్టేజ్ అంటే రెండు కళ్ళని చెప్పాను. మరి అందులో ఒక కన్ను కోసం ఈరోజు మనము డిస్కస్ చేద్దాం. ఎందుకంటే